బేబీ సినిమా చూసావా? మొదటి ప్రేమకు మరణం లేదు. అది మనసు పొరల్లో శాశ్వతంగా సమాధి చేయబడుతుంది. ఫస్ట్ లవ్ గురించి చాలా బాగా రాసుకున్నాడు కదా? రాయలేదా? ఫస్ట్ లవ్ అదొకసారి ఫెయిల్ అయితే నరకం. మొదటి ప్రేమలో ఒక ప్యూరిటీ ఉంటుంది, నిజాయితీ ఉంటుంది. ఆ తర్వాత వచ్చే ప్రేమలన్నీ.
మొదటి ప్రేమ ఒక్కటే నిజమైతే అందరి కథలు తల్లి ప్రేమ దగ్గర అయిపోవాలి కదండి.
గుర్తుందా గుర్తుందా?
అమ్మే కదండి మనందరి ఫస్ట్ లవ్.
నువ్వు తడిసిన తొలి వర్షం.
చరిత్రలో ఎన్నో గొప్ప ప్రేమ కథలు ఉన్నాయి. వాళ్ళందరికీ అవి మొదటి ప్రేమలైతే కాదు కదా. ఫస్ట్ లవ్ ఫెయిల్ అయిందంటే బెస్ట్ లవ్ ఎక్కడో మొదలవుతుందని.
అది వెలసిన తరువాత ఆగిందా ఆకాశం?
ఒకే చోట కదలకుండా కూర్చుంటే కాసేపు తర్వాత కాలు కూడా తిమిరెక్కుద్ది. మనసు కూడా అంతేనండి. ఒక్కసారి కదిపి చూడండి, మెల్లగా అడుగులేస్తూ అదే పరిగెడుతుంది.